హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మరి మనందరం బాగుండాలని నేను ఆ వరలక్ష్మీదేవిని కోరుకుంటున్నాను. మరి మనందరిపై ఆ వరలక్ష్మీదేవి కృప సదా మెండుగా ఉండాలని, ఆ వరలక్ష్మీదేవి కృపా కటాక్ష వీక్షణాలు మనందరిపై ఎల్లప్పుడూ ప్రసరించాలని నేను కోరుకుంటూ ఈ మంగళహారతి పాట వరలక్ష్మీదేవి పూజ దగ్గర పాడుకునేందుకు వీలుగా పాడుతున్నాను. మరి అందరూ పూజ దగ్గర పాడుకుంటారని ఆశిస్తున్నా. మంగళహారతి నీకమ్మా, అమ్మా హారతి గైకొనుమా. మంగళహారతి నీకమ్మా, అమ్మా హారతి గైకొనుమా. అందాల తల్లివి నీవమ్మా, అమ్మా హారతి చేకొనుమా. మురిపాల తల్లివి నీవమ్మా, ముత్యాల హారతి చేకొనుమా. మురిపాల తల్లివి నీవమ్మా, ముత్యాల హారతి చేకొనుమా. మందహాసిని నీవమ్మా, మాణిక్యహారతి గైకొనుమా. మందహాసిని నీవమ్మా, మాణిక్యహారతి గైకొనుమా. మంగళహారతి నీకమ్మా, అమ్మా హారతి గైకొనుమా. పగడాల వరలక్ష్మి రావమ్మ, వజ్రాల హారతి గైకొనుమా. పగడాల వరలక్ష్మి రావమ్మ, వజ్రాల హారతి గైకొనుమా. అచ్చపు వేడుకలరంగా పచ్చల హారతి నీకమ్మ, పద్మనివాసిని నీవమ్మ, పగడాల హారతి నీకమ్మ. పద్మనివాసిని నీవమ్మ, పగడాల హారతి నీకమ్మ. మంగళహారతి నీకమ్మ, అమ్మా హారతి గైకొనుమా. అందాల తల్లివి నీవమ్మ, అమ్మా హారతి చేకొనుమా. రాగాల తల్లివి నీవమ్మ, రత్నాల హారతి గైకొనుమా. రాగాల తల్లివి నీవమ్మ, రత్నాల హారతి గైకొనుమా. అంబుజలోచని నీవమ్మ, పరమానందం మాకిమ్మ. నిర్మల హృదయం నీదమ్మ, నిత్యానందం మాకిమ్మ. నిర్మల హృదయం నీదమ్మ, నిత్యానందం మాకిమ్మ. మంగళహారతి నీకమ్మ, అమ్మా హారతి గైకొనుమా. అందాల తల్లివి నీవమ్మ అమ్మా. శ్రీలక్ష్మికి హారతి వరలక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. శ్రీలక్ష్మికి హారతి వరలక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. జగమేలే తల్లికి పచ్చాల హారతి, జగమేలే తల్లికి పచ్చాల హారతి. సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి, సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి. మముగన్న తల్లికి మాణిక్యాల హారతి, మముగన్న తల్లికి మాణిక్యాల హారతి. కనక మహాలక్ష్మికి కర్పూర హారతి, కనక మహాలక్ష్మికి కర్పూర హారతి. శ్రీలక్ష్మికి హారతి వరలక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. పారాణి పాదాలకు పగడాల హారతి, పారాణి పాదాలకు పగడాల హారతి. మెరిసే ఆ కన్నులకు ముత్యాల హారతి, పారాణి పాదాలకు పగడాల హారతి. మెరిసే ఆ కన్నులకు ముత్యాల హారతి. నెలవంక మోముకి నీలాల హారతి, నెలవంక మోముకి నీలాల హారతి. వరమహాలక్ష్మికి వజ్రాల హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి. శ్రీలక్ష్మికి హారతి వరలక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి.